కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వమని, నియోజకవర్గ అభివృద్ధికి తాను ఎప్పుడు కట్టుబడి ఉంటానని ప్రభుత్వ విప్ ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళంఆశోక్ అన్నారు. ఈ సందర్భంగా ఇచ్ఛాపురం నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి మెచ్చి నెలవంకకు చెందిన సుమారు యాభై కుటుంబాలు వైసీపీ నుంచి టీడీపీలో చేరాయి. ఎమ్మెల్యే బెందాళంఆశోక్ సమక్షంలో నెలవంక పంచాయతీ సర్పంచ్ కుమార్ మోహన్ రెడ్డితో పాటు సుమారు యాభై కుటుంబాలు టీడీపీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. దీంతో ఇచ్ఛాపురం నియోజకవర్గంలో జగన్ పార్టీకి భారీ షాక్ తగిలింది. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన ప్రభుత్వ విప్ అశోక్కు నెలవంక గ్రామస్తులు మేళతాళాలు, బాణసంచా కాలుస్తూ ఘన స్వాగతం పలికారు. నుదుట తిలకం దిద్ది ఆహ్వానించారు. అనంతరం స్థానిక సర్పంచ్ కుమార్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ నెలవంకలో ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే బెందాళంఆశోక్ చేస్తున్న అభివృద్ధి పనులను నచ్చి ఆయన సమక్షంలో తామంతా టీడీపీలో చేరుతున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ కూటమి ప్రభుత్వమే అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మణిచంద్ర ప్రకాష్, సదానందరావులో, పొందల కృష్ణారావు, శ్రీనివాస్ రంగారావులో, వాసుదేవరావులో, భీమారావురావులో, సంతోష్ పట్నాయక్, పుల్లట రాజు, బెందాళం రమేష్, ఎర్ర బాసు, కొండా శంకర్, దక్కత కామేష్, ఆసి లీలారాణి, కూటమి నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వాగత సమాజం తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు వచ్చి ఈ సభా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.